Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనము నెంబర్ ఆఫ్ మోడల్స్ కవర్ చేయబోతున్నామండి ఫ్రమ్ Renu Designers. KPHBలో ఉంటుంది షాప్ అయితే. ఇక్కడ long frocks, half saris, mom daughter combos అన్నీ దొరుకుతాయి. అన్నీ కస్టమైజ్డ్ పీసెస్ అనమాట. అంటే బొటిక్లో స్టిచ్ చేసి పెట్టేస్తారు కొన్ని. అండ్ మదర్ డాటర్ కాంబోస్ అయితే మీరు ఏ మోడల్ చెప్తే ఆ మోడల్ ప్రకారం స్టిచ్ చేసి ఇస్తారు. ఫెస్టివల్కి అయితే మంచి పట్టు స్టైల్లో తీసుకొని వచ్చారు. చూడండి వీటిని క్లియర్గా లాస్ట్ వరకు. ప్రతిదీ ప్రైస్తో సహా ఉంటుంది. షాప్ అయితే KPHB road number 5, Malabar Gold Shop Women's వరల్డ్కి మధ్య గల్లీలో Hyderabad లో ఉంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్ చెక్ చేయండి అండ్ ఫాలో అవ్వండి ఛానల్ని.
హాయ్ అండి, welcome to Renu Designers. మన షాప్ వచ్చేసి KPHB road number 5లో ఉందండి. మన దగ్గర వచ్చేసి కస్టమైజ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, ఇంకా మదర్ అండ్ డాటర్స్ కాంబోస్ కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాము. మనకు దసరా ఫెస్టివల్ వచ్చేస్తుంది కాబట్టి మనం కొత్త కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంతకుముందు కూడా మన దగ్గర వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
యా, వైట్ మీద వచ్చేస్తుంది అంతా డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గేరా కూడా వచ్చేసి మనకు 5 meters గేరా ఉంటుంది.
5 meters plus వస్తుంది.
బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
ఓకే,
మనకు యాజ్ యూజువల్గా మనకు మార్జిన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి మనం ఎం నుంచి మనం XXXL వరకు మనం కస్టమైజ్ చేసేసుకోవచ్చు.
ఓకేనండి.
దీనిలో వచ్చేసి మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంది మేడం.
సో మీకు ఇమీడియట్గా డిస్పాచ్ అనేది ఉంటుందండి. మీ ఇన్ టైంకే వచ్చేస్తాయి ఆర్డర్స్ అన్నీ. దాదాపు 5 to 6 colours available ఉన్నాయి.
చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్, మనం రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేసుకోవచ్చు.
పిచ్ ఫైవ్లో వచ్చేస్తుంది మీకు. చూడటానికి కూడా మనకి పెయింట్ ఆ టైప్లో ఉంది, బ్రష్ పెయింట్ లాగా.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి colour combination.
మంచి baby pink,
Reasonable price madam. Price కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఓన్లీ మనకు 1400లో ఉంది మేడం.
నైస్.
దీంట్లో మనకు కలర్స్
హాఫ్ వైట్ మీద వచ్చేస్తుంది. పీచ్
పీచ్ చూడండి మేడం. నెక్స్ట్ వచ్చేసి మనకు లేస్ ప్యాటర్న్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి
మీకు హిప్ దగ్గర వస్తుంది లేస్, అండ్ దామన్లో కూడా వచ్చేస్తుంది.
దామన్న కూడా వస్తుంది. మళ్ళీ మీకు హ్యాండ్స్కి కూడా మనం లేస్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకు 1600 మేడం.
యా.
ఇది క్యాటలాగ్ పీస్ ఉంటుంది, సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది, మనకు క్వాంటిటీగా దొరుకుతుంది.
సో ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న ప్యాటర్న్ అండి ఇదైతే, వైట్ అండ్ బ్లాక్లో.
ఓకే,
1600. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకో కలర్ డిజైన్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లేస్ వచ్చేసి ఎల్లో విత్ రెడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎల్లో విత్ రెడ్ వస్తుంది.
దీంట్లో వచ్చేసి మనకు ఇంకో కలర్ కాంబినేషన్. ఇవి లేస్ ప్యాటర్న్స్ అన్నీ మనకు 1600 మేడం.
ఓకే, మొత్తం కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది మీకు ఇలా.
కట్ వర్క్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే,
మీరు ఏది కావాలన్నా నా స్క్రీన్ షాట్ మీద నంబర్కి టెక్స్ట్ చేయండి మేడం. ఫోన్స్ అయితే ఎలా ఉండదు మేడం, ఫోన్ కాల్స్ అయితే రిసీవ్ చేయలేము. మీరు ఆన్లైన్లో
సో మోస్ట్లీ చాలామంది ఎంక్వైరీస్కి వస్తారు కాబట్టి ప్రతిదీ అటెండ్ చేయలేరు. వాట్సాప్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేసేస్తారు.
మీకు లొకేషన్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది కాల్ చేస్తున్నారండి. లొకేషన్ అని వాట్సాప్లో నాకు టెక్స్ట్ చేయండి, నేను లొకేషన్ మీకు పెట్టేస్తాను.
ఓకే, ఇది one more different lotus with cow వస్తుంది. యా,
1600. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి.
ఇందాక మనం జరీ చూసామండి, ఇక్కడ కొంచెం దామన్ స్టైల్ అనేది మారుతుంది. ఓకే, నెక్స్ట్ ఎల్లో,
చాలా బాగుంది మేడం ఎల్లో కూడా.
లెమన్ ఎల్లో వచ్చేస్తుంది. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్లోరల్లో మేడం.
అన్నీ డిఫరెంట్గా ఉంటున్నాయండి ప్రతి ప్యాటర్న్ కూడా. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి
మీ ఫ్యాబ్రిక్ కూడా rough and tough use చేయొచ్చు.
rough and tough madam. ఎందుకంటే ఇప్పుడు టిష్యూ ఆర్గన్జా ఇవన్నీ లైక్ చేయట్లేదు, ఈజీ టు వాష్గా కావాలి అంటున్నారు, లైట్ వెయిట్లో కావాలి అంటున్నారు.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మేడం క్రష్ అండి. క్రష్ బార్డరు, చాలా పెద్ద బార్డర్ వచ్చేస్తుంది మేడం.
చాలా బిగ్ బార్డర్ అండి, 5 to 6 inches వచ్చేస్తుంది.
సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
యూనిక్గా ఉందండి కలెక్షన్ అయితే.
ఇది డిఫరెంట్గా ఉంటుంది మేడం. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. పేస్టల్ కలర్స్ ఉంటే డిఫరెంట్గా ఉంటుంది మేడం కాంబినేషన్స్ కూడా.
యా, డస్టీ చార్ట్ వచ్చేస్తుంది.
డస్టీ చార్ట్ వచ్చింది. ఇది క్యాట్లాగ్ అండి. మీకు సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి, తొందర బుక్ చేసేసుకోవాలి.
ఇది సీ గ్రీన్ విత్ రెడ్ వస్తుంది మీకు. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ అండి,
ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వేసుకుంటే మీకు లుక్ అంత బాగుంటుంది, ఎన్హాన్స్ అవుతుంది స్కిన్ టోన్ కూడా.
చాలా బాగుంటుంది.
యా,
ఈ ప్రైస్ వచ్చేసి మనకి 1800 మేడం. ఓన్లీ మనకి 1800 అండి. సాఫ్ట్లో మనకు పెద్ద బార్డర్ వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది. జరీలో మీరు క్రష్ బార్డర్ అండి, ఫస్ట్ టైం అనేది క్రష్ బార్డర్, లుక్ అనేది చాలా బాగుంటుంది.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మేడం సాఫ్టీ సిల్క్ అండి.
ఓకే.
డిజైన్ అండ్ డిజైన్ పీస్ అండి. దీంట్లో ఏంటంటే మనకు మొత్తం సిల్వర్ బుటా అనేది అవైలబుల్గా ఉంటుంది.
మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
యోక్ వర్క్ కూడా మనకు స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. మనకు ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ పట్టులో కావాలి అనుకున్న వాళ్ళ మట్టికి మీరు కంపల్సరీగా దీన్ని ప్రిఫర్ చేయొచ్చండి. కంప్లీట్గా చాలా బాగుంటుంది.
అండ్ బ్యాక్ సైడ్ కూడా అలాగే వస్తుందండి.
బ్లాక్ సైడ్ మనకు రాదు మేడం, ఓన్లీ ఫ్రంట్ వస్తుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ మనకు హాఫ్ వస్తుంది మేడం.
నైస్.
ఫ్రంట్ అనేది మనకు ఓవరాల్ వస్తుంది, బ్యాక్ అనేది మీకు హాఫ్ టు హాఫ్గా వచ్చేస్తుంది.
ఓకే.
Colour combination. Next వచ్చేసి మన గ్రే అండ్ గ్రీన్ అండి. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి మేడం, డిఫరెంట్గా ఉంది, యూనిక్గా.
అవును.
మీకు ఏది కావాలో నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి
డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది మీకు.
ప్రైస్ వచ్చేసి మనకి 1800 మేడం. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఇంకో డిజైన్ మేడం,
సో ఫ్లవర్స్ అనేవి చేంజ్ అవుతుంది మీకు.
చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది.
సేమ్ ప్యాటర్న్ సేమ్ ఫ్యాబ్రిక్ అండి మీకు.
మొత్తం జరీ ఉంటుందండి. మీరు లెంత్ సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్లోనే డిజైన్ కూడా వచ్చేస్తుంది.
మీ లెంత్ ఏమైనా కావాలి అనుకుంటే ఏ పీస్కైనా మనం ఇట్లా కస్టమైజేషన్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
ఇలా ఉంటుంది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మన గ్రీన్ అండ్ పింక్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పర్పుల్ అండ్ గ్రీన్.
మీకు థీమ్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఓకేనండి.
నెక్స్ట్ వచ్చేసి orange and green.
Okay.
Next వచ్చేసండి హాఫ్ శారీ అండి. ఈ Pattern అయితే చాలా రెస్పాన్స్ ఉంది మేడం.
Okay.
ఇప్పుడు ఏంటంటే హాఫ్ శారీగా మనం కస్టమైజ్ చేయించాము. ఓవరాల్గా Look అనేది ఇలా వస్తుంది.
With lace work. ఓకే.
మీకు చున్నీ కావాలి అంటే అడిషనల్ అండి. చున్నీ ప్రైస్ వచ్చేసి 600 ఉంటుంది జార్జెట్లో. ఇది లెహంగా బ్లౌజ్ వచ్చేసి మనకి 1800 అండి. దీనిలో కలర్స్ అనేవి చూస్తాం.
సో మీకు బ్లౌజ్కి కింద లెహెంగాకు కూడా మగ్గం వర్క్ లేస్ ఇచ్చేస్తున్నారండి. ఇలా
దీనిలో వచ్చేసి మనకు
మనం ఇదే ప్యాటర్న్లో ఫ్రాక్స్ కూడా చూస్తున్నాము.
క్రాప్ టాప్స్ కూడా అడుగుతున్నారండి ఈ ప్యాటర్న్లో.
యా.
ఓకేనండి. సో మనకి ఇదే కాదండి, కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది.
కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది మేడం.
ఓకే.
Grey colour
okay.
మనకు టిష్యూ అండి.
టిష్యూ.
టిష్యూలో క్రష్ అండి, క్రష్ టిష్యూలో మనకి ఇట్లా లెహెంగా అండ్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చారు బార్డర్ని బట్టి.
బార్డరు మనకు చున్నీ కావాలి అంటే మనకు సపరేట్ ఉంటుంది మేడం,
సో మీకు శాంపుల్ అయితే లుక్ చూపిస్తున్నారండి. వితౌట్ దుపటా యూస్ చేయొచ్చు, ఆర్ దుపటా కావాలంటే ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది.
ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. వితౌట్ దుపట్టా అయితే మేడం ఇది 2200 వితౌట్ దుపట్టా.
ఓకే.
మీకు దుపట్టా కావాలి అనుకుంటే మనకి 600 యాడ్ అవుతుంది మేడం.
ఓకేనండి.
దీంట్లో మన కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి.
సో ఎంత క్లాసీ రిచ్ లుక్ ఉందంటే మీకు అవుట్ఫిట్ అంత గ్రాండ్గా ఉంటుంది. ఫెస్టివల్స్కైనా వెడ్డింగ్స్ దేనికైనా సెట్ అయిపోతుంది.
ఇప్పుడంతా దసరాకి చాలా బాగుంటుంది. క్రష్లో వచ్చేసింది మనకి ఈ కలర్ కాంబినేషన్, ఇది yellow and green.
Yellow with green. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి మనకు పీచ్ అండ్ గ్రీన్.
మీకు ఫ్లీట్స్ కూడా చాలా దగ్గరగా ఇచ్చారండి, అంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది మీకు. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన green and pink. Just 2200 అండి. మీరు తొందర తొందర బుక్ చేసుకోండి, రెడీ టు వేర్.
రెడీ టు వేర్ వచ్చేస్తుంది మీకు. ఇదంతా కూడా వీవింగ్ వచ్చేస్తుంది మొత్తం, బార్డర్ కానీ బుటీస్.
మొత్తం జరీ మేడం, ఇది పెయింట్ ఏం కాదండి.
యా.
నెక్స్ట్ వచ్చేసి green and blue.
Okay.
Next వచ్చేసి cream and pink, gold sorry.
Colour combinations కూడా మీకు డిఫరెంట్గా ఇచ్చేసారు బ్యూటిఫుల్గా. దుప్పటా అనేది మీ చాయిస్ అండి. ఓకే.
చూడండి మేడం, నెక్స్ట్ వచ్చేసి ఈ పట్టు రేంజ్ అండి. ఇవన్నీ ఏంటంటే మన 24, 26, 28 రేంజెస్ ఉన్నాయండి. మీకు ప్రతి పీస్కి ప్రైజెస్ అనేవి చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకు 2400 madam, lehenga and blouse.
Gap border వచ్చేస్తుంది. పట్టు అండి ఇవన్నీ, పట్టు లెహంగాస్.
ఇవన్నీ పట్టు మేడం. దీనిలో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. గేరా కూడా మీరు చూసుకోవచ్చు అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవును.
నెక్స్ట్ వచ్చేసి ఈ పైతానీ మేడం.
సో బార్డర్ చూసుకోవచ్చండి. ఇందాక మీకు అంత జరీ వచ్చింది, ఇది పైతానీ వస్తుంది మీనాకారి స్టైల్లో బుటీస్ వస్తున్నాయి.
మన గేరా కూడా వచ్చేసి దీనిలో కలర్ కాంబినేషన్స్ ఇలా వస్తుంది మేడం.
ఓకే.
26 మేడం. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మనకి ఇది 24 ప్రైస్, లైట్ వెయిట్ పట్టు అండి.
ఓకే.
దీంట్లో మనకు 2 కలర్స్ ఉన్నాయి.
సో క్లియర్గా వినండి, ఎవ్రీ పీస్ ప్రైస్ అయితే మీకు మెన్షన్ చేస్తున్నారు.
ప్రైజెస్ అనేది క్లియర్గా చెప్తున్నాను మేడం, ఎందుకంటే మీరు వీడియో స్లిప్ చేస్తుంటే మనకు ప్రైజెస్ అనేది మిస్ అయిపోతాము.
అవును.
నెక్స్ట్ వచ్చేసి పైతాని
ఓకే.
28 అండి.
28. ఫ్యాబ్రిక్ కూడా అంతే షైనీగా ఉంది మీకు.
ఇవన్నీ 28 ప్రైజెస్ మేడం.
ఇది మల్టీ కలర్ వస్తుందండి, పింక్ ఆరెంజ్ షేడ్లో. Next mehndi green. Yeah.
Next వచ్చేసి ఈ బిగ్ బార్డర్లో మనకు కలర్స్ అనేది అవైలబుల్ ఉంది, కానీ కస్టమైజేషన్కి రెండే కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే, ఇంకా కస్టమైజేషన్ అవుతున్నాయి కలర్స్ అన్నీ.
మీరు వాట్సాప్లో నాకు దీని ప్రైస్ వచ్చేసి మనకు 2400 అండి, 2400.
ఓకే, 9 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది మీకు.
దీనిలో ఇప్పుడైతే బార్డర్ వస్తుంది. బిగ్ బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది, గ్రాండ్ అండ్ లైట్ వెయిట్ అండి.
యా.
2400లో ఇవి 2 కలర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉంది మేడం. ఏమైనా కలర్స్ ఈ ప్యాటర్న్ నచ్చిన వాళ్ళు కలర్స్ పెట్టండి అంటే కూడా పెడతానండి.
ఓకే,
నెక్స్ట్ టైం వచ్చేసి ప్యూర్ బనారస్ అండి, లైట్ వెయిట్ బనారస్
మొత్తం కట్ వర్క్ వస్తుంది లేస్ తోటి సహా.
కట్ వర్క్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ వస్తుందండి, ఫ్రంట్ ఇలా బ్యాక్ కూడా ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే, నైస్.
నేను అనేది చున్నీ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా పేరప్ చేసి ఇస్తామండి,
ఇది మొత్తం వీవింగ్ వస్తుందండి. బేబీ పింక్కి పర్పుల్ పేరప్ చేశారు.
చాలా బాగుంటుందండి. లెహంగా బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి మనకు 28 అండి, చున్నీ అనేది extra madam. Next combination
so ఇవైతే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. మనం వీడియోలో కూడా చూపించకముందే ఇన్స్టోర్ విజిట్లోనే అయిపోతున్నాయి మనకి.
చూపించక ముందే విజిట్లోనే అయిపోతుంది,
సో త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఏమైనా కలర్ కాంబినేషన్స్ కావాలన్నా మీకు నేను వాట్సాప్ పెడతాను మేడం. యాక్చువల్లీ దీంట్లో 8 కలర్స్ వచ్చినాయి, కానీ కస్టమర్ ఒక్కళ్ళే తీసేసుకున్నారు బాగా నచ్చిందని చెప్పేసి.
యా
నెక్స్ట్ వచ్చేసి మేడం మనకు పెన్ కలంకారీలో మేడం సాటిన్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
యా,
లెహంగా అండ్ బ్లౌజ్ అండి, ఇలా వచ్చేస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది మీకు, ఫాలింగ్ ఉంది, అంతే ఫాలింగ్గా ఉంది.
చాలా లైట్ వెయిట్ మేడం, చాలా ఫాలింగ్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
యా
గేరా కూడా వచ్చేసి మనకు 4 మీటర్స్ ఉంటాయండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయ్యి మీకు 2 కలర్స్ చూపిస్తున్నాను మేడం. సీజన్ ఉంది కదండి, చాలా స్టాక్ చేపించాల్సి వస్తుంది. మీకు ఇప్పుడు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను.
యా,
దీని ప్రైస్ వచ్చేసి మనకు 2800 మేడం. దీంట్లో వచ్చేసి మన కలర్స్ ఆప్షన్స్ అనేవి ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ మీరు ఓకే అని టిక్ చేసినా నేను మీకు కస్టమైజేషన్ అయిపోతుంది మేడం. బ్లాక్, బాటిల్ గ్రీన్, ఇవన్నీ కస్టమైజేషన్లో ఉన్నాయండి.
ఓకే,
ఇది చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి, పట్టు పైతాని.
చాలా బాగుంది కలర్ వైజ్ కూడా.
కొంచెం హెవీగా కావాలి, మాకు హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు, పైతానీ కంప్లీట్లీ పైతానీ బార్డర్ వస్తుంది.
యా,
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకు డిజైన్ అండి.
బార్డర్ కలర్లోనే ఇచ్చేసారు.
దీంట్లో మన కలర్స్ అనేది ఆప్షన్ ఉంది మేడం, చూపిస్తాను.
ఓకే,
బ్లౌజెస్ అయితే అందరికీ మెరూనే వస్తుందండి. ఇది
మనకి ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ కలర్స్ మీద గోల్డెన్ జరీతో ఇచ్చేసారండి మొత్తము.
ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు డిఫరెంట్గా ఉంది మేడం కలర్ కాంబినేషన్.
పింక్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రేష్ గ్రీన్లో ఉంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి మనకు 36 అండి, 3600 లెహంగా అండ్ బ్లౌజ్, పట్టు పైతాని.
ఓకే,
చూడండి మేడం. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
మంచి చాక్లెట్ కలర్ వస్తుంది, బ్రౌన్.
సెట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ మేడం, 3600. ఇది కాపర్ అండ్ సిల్వర్ జరీతో మిక్స్ అయి ఉంటుంది. యూనిక్ పీసెస్ అండి ఇవన్నీ. మనకి లైట్ వెయిట్లో డిఫరెంట్గా ఉంది బార్డర్,
బార్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్గా ఇచ్చారు. జరీతో పాటు ఫ్లోరల్ కూడా ఇచ్చారు.
గోల్డెన్ అండ్ సిల్వర్ మొత్తం బ్రొకేట్గా ఉంటుంది మేడం ఇది బ్లౌజ్ అంతా.
అవును. ఓకే,
ఇంతకు మనం చూసాం మేడం సెమీ స్టిచ్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం. దీంట్లో ఇంకా మన 2 డిజైన్స్ అనేది కొత్తగా యాడ్ చేసామండి.
మొత్తం ప్యూర్ వైట్ మీద వస్తున్నాయండి ప్రింట్స్ అన్నీ డాల్స్ తోటి.
చాలా బాగుంటుంది క్రష్లో. చున్నీ వచ్చేసి కూడా మీకు ఇలా డాల్స్లో వస్తుంది.
కలర్ చూడగానే అంత ప్లెజెంట్గా ఉందండి ఓపెన్ చేయగానే మనకైతే.
మనకు కస్టమైజేషన్ కావాలి అన్న కూడా ఇంతకుముందు మన వీడియోలో చెప్పామన్నమాట. చాలామంది కస్టమైజేషన్స్కి ప్రిఫర్ అయిపోయారు.
యా,
చూడండి, ఇది విత్ ఇలా మీకు సెట్ కావాలి అంటే 1400 అండి. లేదు మా కస్టమైజేషన్ కావాలి అంటే 1800 మేడం.
ఓకే,
నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకు డాల్స్లోనే ఫుల్ రెస్పాన్స్ ఉందండి అసలు.
ఇది మనకి హాఫ్ వైట్ వస్తుంది విత్ బ్రౌన్.
హాఫ్ ఎట్ అండి. మనకు చున్నీ వచ్చేసి
మీకు ఈ డాల్స్ ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుంది. ఓకే,
దీంట్లో కూడా మనకు బార్డర్లో కలర్స్ మనకు చేంజ్ అవుతాయండి. గ్రీన్, పర్పుల్, బాటిల్ గ్రీన్. ఇది మేము మీరు చూస్తుంది బ్రౌన్.
ఓకే, 4 colours.
ఇది కూడా same price Madam.